నేనైతే జనవరి ఇంటేక్లో వచ్చిన ఇంతవరకు అయితే అసలు జాబ్ పార్ట్ టైం ఎక్కలేదు, షిఫ్టే ఎక్కలేదు అసలు.
జాన్ లో వచ్చి ఇప్పుడు సెప్టెంబర్.
సిక్స్ మంత్స్ ఎన్ఐ నంబర్ రాలేదు తెలుసా?
అవునా?
ఎవరినైనా నమ్మండి కానీ తెలుగు వాళ్ళని మాత్రం యూకేలో నమ్మకండి.
ఎలా అసలు ఎలా అప్లై చేసుకోవాలి? ఒకవేళ కొత్తగా వచ్చే వాళ్ళు ఎవరైనా జాబ్ రావద్దంటారా?
అసలు వద్దంటాను యూకేకి, అసలు వద్దంట.
బ్రిటిష్ వాళ్ళే కొంచెం బాగా చేస్తున్నారు. మన వాళ్ళు అయితే ఇక దొరికింది అంటే అవసరం కాబట్టి వాడేసుకుంటారు.
అందరూ ఇప్పుడు సోషల్ మీడియాలో ఇన్ఫ్లుయెన్సర్స్ ఇన్ఫ్లుయెన్సర్స్ ని చూసి, కన్సల్టెన్సీ ని చూసి ఇక్కడ ఏదో చాలా ఉంది ఇంకేం లేదు ఇట్లా అడుగు తీసి కంట్రీలో అడుగు పెట్టామంటే సెటిల్డ్ అనుకుంటారు. కానీ పార్ట్ టైమ్స్ దొరకట్లేదు. జాబ్ మార్కెట్ అయితే కంప్లీట్లీ డౌన్ గా ఉంది. ఇప్పుడు వర్క్ చేస్తున్న మాకు అలాగే ఉంది, పార్ట్ టైమ్స్ లో ఉండే వీళ్ళకి కూడా అలాగే ఉంది. వీళ్ళ దగ్గర నుంచి ఫస్ట్ హ్యాండ్ ఒపీనియన్ తీసుకుందాం. ఏంటి బ్రో అసలు పరిస్థితి ఏంటి? అసలు జాబ్స్ ఉన్నాయా ఏంటి?
నేనైతే జనవరి ఇంటేక్లో వచ్చిన ఇంతవరకు అయితే అసలు జాబ్ పార్ట్ టైం ఎక్కలేదు, ఇంకా షిఫ్టే ఎక్కలేదు అసలు.
జాన్ లో వచ్చి ఇప్పుడు సెప్టెంబర్. ఓకే, మరి ఎలాగా ఎక్స్పెన్సెస్ ఎలా ఉన్నాయి ఇక్కడ?
ఎడ్యుకేషన్ లోన్ పెట్టుకొని వచ్చినాం కదా, ఇక అవే సర్వే అవుతుంది వాటితో.
ఓకే, ఇక్కడ ఇప్పుడు ఇన్ఫ్లేషన్ నడుస్తుంది కదా, ఎక్స్పెన్సెస్ బాగా పెరిగిపోయినాయి అంటున్నారు.
ఉన్నాయి, అంతే ఉంది, ఇంకా అంత లోన్ మీదే నడుస్తుంది.
అంతే అలాగే ఉందా? అంత లోన్ పైన నడుస్తుంది. ఓకే, మిగతా వాళ్ళని అడుగుదాం. మీరు చెప్పండి, మీరు వచ్చి ఎన్నాళ్ళు అయింది?
మేము వచ్చి ఫైవ్ మంత్స్ అవుతుంది.
జాబ్ ఉందా?
చేస్తున్నాను ఇప్పటికీ సెకండ్ వన్.
ఓకే, ఎలా అసలు పార్ట్ టైం జాబ్స్ ఎలా సంపాదించాలి?
జా
ఒకవేళ కొత్తగా ఎవరైనా వస్తుంటే వాళ్ళు పార్ట్ టైమ్స్ కోసం ఎక్కడ వెతుక్కోవాలి?
ఇక మెయిన్ థింగ్ ఏంటంటే డెఫినెట్గా ప్రతి ఒక్కరు ఎక్కడ వెళ్తే అక్కడ రెఫరెన్స్ అడుగుతారు. బట్ రెఫరెన్స్ అనేది కాకుండా మనం ఇండివిజువల్గా లైక్ గ్రౌండ్ అంటే లైక్ మనం వెతుక్కుంటూ వెళ్ళిపోతే డెఫినెట్గా దొరుకుతుంది అండి. బట్ ఈ ఈ కన్సల్టెన్సీ వాళ్ళు ఎవరో ఏదో చెప్పిన అని చెప్పి ఈ లండన్ రావడం, లోన్ పెట్టుకుని అసలు రావద్దు నన్ను అడిగితే.
ఓకే,
ఫస్ట్ లోన్ పెట్టుకుని వస్తే దూరం తిరిగిపోతుంది గ్యారంటీ డెఫినెట్.
లోన్ అవునా? ఓకే,
ఎందుకంటే లోన్ పెట్టుకుని వచ్చి ఇప్పుడు అది సఫర్ అయిపోయి ఇలా చాలా మంది కూడా తిరగాలని ఏదో సినిమా చూడాలని ప్రతి ఒక్కరికి ఉంటుంది ఇండియా లాగా. ఈ లోన్ పెట్టుకుని ప్రెజర్ అయిపోయి వీకెండ్ మొత్తం అరవై అరవై గంటలు వేసేటోళ్ళు కూడా ఉన్నారు క్యాష్ అని చెప్పి. పిచ్చ లైట్ అండి. అసలు లోన్ అనేది పెద్ద ప్రాబ్లం. లోన్ లేకుండా వచ్చి హ్యాపీగా ఉంటే మన వాళ్ళు ఇది అమీర్పేట కూడా వేసేయచ్చు అనుకుంటా, ప్రతి ఒక్కరు ఈడ ఉంటారు పిచ్చ లైట్.
అవును.
బట్ దొరుకుతాయి జాబ్స్ అయితే బరాబర్ ఉన్నాయి.
ఓకే
తిరగాలి తిరగాలి జస్ట్ తిరగాలి. ఎవరో చెప్పారు అని చెప్పి రెఫరెన్స్ల కోసం అని చెప్పి అంటే పని అవ్వదు, తిరగాలి. ఉన్నాయి ఉన్నాయి మార్కెట్లు ఉన్నాయి చాలా ఉన్నాయి.
ఓకే, సో వీళ్ళని అడుగుదాం, ఎట్లా ఎట్లాంటి జాబ్స్ దొరుకుతాయి మనకి పార్ట్ టైం చేసేవాళ్ళు?
మాకు పార్ట్ టైంలు దొరకలే, వచ్చి ఫోర్ మంత్స్ అవుతుంది, ఫోర్ మంత్స్ అవుతుంది.
ఎప్పుడే ఎప్పుడే అయింది? ఫోర్ మంత్స్ అవుతుంది. పార్ట్ టైమ్స్ అసలు ఎక్కడ దొరకట్లేదు అని. దొరికే వాళ్ళకి దొరుకుతున్నాయని చెప్తున్నారు కొంతమంది.
దొరికే వాళ్ళకంటే అవి ఉన్నవి రిఫరెన్స్ ఎవరో వాళ్ళ ఫ్రెండ్స్ ఎవరో ఎవరైనా ఉంటే వాళ్ళు ఏదో సజెస్ట్ చేసిన అది ఒక ఫైవ్ మెంబర్స్ ఉంటే ఒకరికి వచ్చిందండి ఆ
తిరగాలి.
ఓకే, నీకు దొరికిందా?
రిఫరెన్స్ తో కూడా.
సెటిల్మెంట్ కి అయితే వేస్ట్ అబ్బా రావడం, జస్ట్ వచ్చి చదువుకొని వెళ్ళిపోవడానికి అయితే బెస్ట్. అది లోన్ మీద అయితే అసలు రాకండి. ఓన్ మనీ పెట్టుకొని ఎంజాయ్ చేయడానికి అయితే వచ్చి వెళ్ళిపోండి అంతే.
ఓకే
సెటిల్మెంట్ కి అయితే వద్దు, వేస్ట్ అసలు యూకే.
ఓకే, నేను యాక్చువల్లీ విన్నాను కొన్ని కొన్ని యూనివర్సిటీస్ కాలేజెస్ స్ట్రిక్ట్ గా కొన్ని సబ్జెక్టులు ఆపేస్తున్నాయి, ఎందుకంటే మీరు మళ్ళీ దానికోసం డబ్బులు పే చేస్తారు.
It depends అవుతున్నాయి కానీ ఇంకా మేము ఫేస్ చేయలేదు.
అవునండి, ఇప్పుడు మీరు కొత్తగా వచ్చారు కాబట్టి.
సో మేము కొత్తగా వచ్చాం కాబట్టి ఇంకా మేము చేయలేదు. సో అవి విన్నాము కానీ ఇంకా ఇంకా తెలియదు ఏంటో.
ఓకే, సో జాగ్రత్తగా ఉండాలి.
సిక్స్ మంత్స్ ఎన్ఐ నంబర్ రాలేదు తెలుసా?
అవునా?
ఎవరినైనా నమ్మండి కానీ తెలుగు వాళ్ళని మాత్రం యూకేలో నమ్మకండి.
అబ్బా అబ్బా, ఎలా అసలు ఎలా అప్లై చేసుకోవాలి?
అది ఈవెన్ మీ ఆల్సో.
ఒకవేళ కొత్తగా వచ్చేవాళ్ళు ఎవరైనా జాబ్ రావద్దంటారా?
అసలు వద్దంటాను యూకేకి, అసలు వద్దంటాను.
ఏదైతే బెటర్, ఏ కంట్రీ అయితే బెటర్?
నేను టూ ఇయర్స్ IT job మానేసి వచ్చాను ఇండియా నుంచి.
ఓకే,
అది
అంటే మామూలుగా అదే
వచ్చాక ఏం చేస్తా? వచ్చాక ఇప్పుడు ఫీలింగ్ ఏంటి?
పార్ట్ టైం చేసుకుంటున్నాను. ఏముంది, డైలీ వెళ్తాము వస్తాము కొనుక్కుంటాం తింటాం పోతాం.
ఓకే, సో ఇది పరిస్థితి.
ఇక మా ఫ్రెండ్కి అయితే ఇంకా సిక్స్ మంత్స్ అయింది ఎన్ఐ నెంబర్ రాలేదు. ఎందుకంటే రాలేదు, వచ్చింది కానీ వాళ్ళ అన్నయ్య అంట బర్మింగ్హామ్లో ఉంటాడు.
ఎన్ఐ నెంబర్ ఎందుకు రాదు? బిఆర్పి తీసుకోగానే వస్తుంది కదా.
అతను ఏం చేశాడంటే అడ్రస్ పెట్టాడు కానీ అది పైకి వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోయింది. ఆ తర్వాత అతను ఏం రెస్పాండ్ అవ్వలేదు, సిక్స్ మంత్స్ రాలేదు. ఇప్పుడు రీసెంట్గా వచ్చింది దానికి. తన అన్నయ్య సెక్యూరిటీ బ్యాచ్ తీసుకున్నాడు కాబట్టి వెళ్తున్నాడు బయటికి క్యాషింగ్ చేసుకోవడానికి అంతే.
ఓకే ఓకే, సో అలా
ఇంకా పార్ట్ టైమ్స్ అంటే ఇప్పుడు ఎవరైనా మీకు తెలిసిన వాళ్ళు అంటే వాళ్ళు రిఫరెన్స్ ఇస్తే రాండి, లేకపోతే ఎందుకంటే ఇప్పుడు ఎవరైనా ఇప్పుడు సపోజ్ ఒక షాప్లో పని చేస్తున్నారంటే వాళ్ళ వాళ్ళని తీసుకోవాలని చూస్తారు కానీ బయట వాళ్ళని తీసుకోవాలని చూడరు. సో అది దాన్ని ఆలోచించుకొని రండి యూకేకి.
మెయిన్ థింగ్ రెఫరెన్స్ అయితే బాగా
ఓకే, ఇప్పుడు ఎవరు రిఫరెన్స్ లే లేరు అంటే ఎలాగా, వాళ్ళ పరిస్థితి ఏంటి?
ఉందండి. కాకపోతే కొంచెం బాగా గట్టిగా తిరగాలి. గట్టిగా తిరిగితే ఈ బ్రిటిష్ వాళ్ళే కొంచెం బాగా తీసుకుంటారు. మన వాళ్ళు అయితే ఇక దొరికింది అంటే అవసరం కాబట్టి వాడేసుకుంటారు, తక్కువ పేలో ఎక్కువ అవర్స్ అని చెప్పి గట్టిగా వాడతారు. మన వాళ్ళు నమ్మితే వేస్ట్, ఇక్కడ పని అవ్వదు. ఆ బ్రిటిష్ వాళ్ళు ఎక్కడ ఉంటే అటు సైడ్ వెళ్ళేసేసి వాళ్ళతో ఎక్కువ కాంటాక్ట్స్ పెంచుకుంటే, అంటే డైరెక్ట్ షాప్లోకి వెళ్ళడం కాదు, అవుట్డోర్ సిగరెట్ కొట్టే దగ్గర పరిచయాలు చేసుకుంటే పనులు అవుతాయి. ఒక్క మాట చెప్పాలంటే అక్కడ అక్కడ పరిచయాలు అయితే ఇక వాడు ఆటోమేటిక్ మళ్ళీ కాంటాక్ట్లోకి వస్తారు అట్లా.
ఓ, ఇది టెక్నిక్. ఓకే.